దిగజారిపోతున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇవాళ ఇంకా దీనికి తార్కాణం ఏంటంటే ప్రతి మన అటెండెన్సే దానికి తార్కాణం.
ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఎండిఓ మీటింగ్కి విచ్చేసిన మా జెడ్పీ సిఇఓ గారికి, డిప్యూటీ సిఇఓ గారికి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఈఈ గారికి, పీడీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ఎండిఓస్కి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మీటింగ్కి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈ మీటింగు ప్రతి మండలంలో కూడా ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసం, స్కూల్లో ఏం జరుగుతుందో, అంగన్వాడీస్లో ఏం జరుగుతుందో, ప్రతి మండలాల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసమే ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ 6-7 నెలల్లోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన గ్రామంలో చేసుకోవడం జరుగుతుంది. పల్లె పండుగ అనే కార్యక్రమం ద్వారా ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. అవి ఎంతవరకు వచ్చినాయి అని తెలుసుకోవడం మా బాధ్యత కాబట్టి ఇక్కడ మీ అందరినీ కూడా పిలవడం జరిగింది. మనం ఇక్కడ చర్చించుకున్న ప్రతి అంశం కూడా మీరు పరిశీలించి ఎక్కడ ఏ వర్క్ జరుగుతుందో, ఎంతవరకు జరుగుతుందో మీరందరూ కూడా చూసుకొని, అది మా జడ్పీ వర్కులు అయితే మా జడ్పీటీసీలకు కానీ, మా సిఇఓ గారికి కానీ, నాకు కానీ తెలియజేయాలని మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇలా మీటింగ్ పెట్టుకొని అందరూ కూర్చొని చర్చించుకుంటేనే పనులు జరుగుతాయి. ఎంతవరకు అయిందో కూడా మాకు తెలుస్తుంది. ఇంకా ఏమైనా చేయాలన్నా, మీకు ఏదైనా సలహా ఇవ్వాలన్నా కూడా ఒకరి నుంచి ఒకరు తెలుసుకోవడానికి కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుందని ఇలాంటి మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. ఇంకా ఉన్నాయి చూడండి వర్కులు.
రోడ్లు రోడ్లు బీటీ రోడ్లు రోడ్లు
వేశారా? ఇంకేం వేశారు?
అంటే నేను జాయిన్ అయ్యి 2, 3 నెలలే సార్.
మీరు జాయిన్ అయ్యి ఎప్పుడండి? కొత్త ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది కదా, 6-7 నెలలు అయింది కదా.
నేను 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 3 మంత్స్ అయింది జాయిన్ అయ్యి.
వచ్చిన తర్వాత వేసారు కదా, కునుకోలు రోడ్డు వేసారా?
అవునవును, వేస్తారు కదా.
మాకు ఫౌండేషన్ ఎందుకు వేయలేదు ఎక్కడ మీరు రోడ్ వేసి ఫౌండేషన్ ఎందుకు వేయాలి?
ఏదండి?
స్టోన్ ఎందుకు వేయాల?
అది
రోడ్ వేసారా? కంప్లీట్ అయిపోయిందా?
వేసారు మేడం.
ఫౌండేషన్ అది ఎందుకు వేయలేదు అక్కడ?
అది టెక్నికల్గా
స్టోన్ ఎందుకు వేయలే? ఫౌండేషన్ స్టోన్ ఎందుకు వేయలేదు అక్కడ అంటున్నా.
అది ఏఈ గారితో నేను మాట్లాడతాను మేడం.
ఎవరితో?
అది జెడ్పీ ఫండ్స్ కదండి, అవి జెడ్పీ ఫండ్స్.
మరి జెడ్పీ ఫండ్స్ ఏంటి అది? మరి జెడ్పీ ఫండ్స్ నుంచి రోడ్ వేసారు అక్కడ.
అలా కాదు మేడం, ఇంకా ఓపెనింగ్
ఫౌండేషన్ స్టోన్ ఎందుకు వేయలేదు అక్కడ?
ఓపెనింగ్ అవ్వలేదు మేడం, ఓపెనింగ్ అవ్వలేదు కదండి.
వర్క్ ఎందుకు అవ్వలేదండి?
కంప్లీట్
రోజు మేము వెళ్తున్నాం కదా, ఆ రోడ్లోనే వెళ్తున్నాము, కంప్లీట్ అయ్యింది కదా.
అదే ఫైనల్ పేమెంట్ అయితే నేమ్ బోర్డు వేస్తారు మేడం. కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ కూడా సబ్మిట్ చేస్తున్నాను. ఇది మాత్రం పేమెంట్ చేశాను కొంతవరకు.
2% కట్ చేసిస్తున్నారా బిల్స్, లేకపోతే మొత్తం ఇచ్చేస్తున్నారా అని అడుగుతాం. అవి ఇవ్వట్లేదంట.
TDS tax deduction at source idea ఉందా? టీడీఎస్ అంటే ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన ఏదైతే మనం రికవరీ చేయాలో సోర్స్ దగ్గరే కట్ చేయాలని టీడీఎస్ రూల్స్ చెప్తున్నాయి.
అదే ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్. అవును అవును సార్. అవును సార్.
అది ఖచ్చితంగా పాటిస్తున్నారా లేదని దాని మీద కంప్లైంట్ వచ్చిందంటున్నారు మీ మండల ఆఫీసులో.
అదే పాటిస్తున్నాను.
అది ఒకసారి వెరిఫై
అయిపోయింది.
నాకు బిల్స్ అవ్వలేదు.
ఏమండి? అయిపోయింది.
అయితే అయిపోతే వివరాలన్నీ తీసుకురండి.
అదే రిపోర్ట్ మీకు సమర్పిస్తాను. అంటే 1,74,00,000 వినియోగం జరిగిందండి.
వర్కులు చేస్తున్నారా?
ఇప్పుడు మళ్ళీ పనులు జరుగుతున్నాయి ఎన్ఆర్ఈజీఎస్ సంబంధించి.
ఒక మీటింగ్ పెట్టి మిమ్మల్ని అందరినీ అలర్ట్ చేద్దామని ఈ యొక్క సమావేశాన్ని మిమ్మల్ని అందరినీ అరేంజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మీరు ఫీల్డ్లో ఎదుర్కొంటున్న సమస్యలు ఏమైనా ఉంటే కూడా చైర్మన్ గారు కూడా మీ అందరికీ కోఆపరేట్ చేయడానికే, మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అసలు ఏమిటి, ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది, మనకి ఈ పరిస్థితి రావడానికి మనం అంతా కలిపి ఒక యూనిట్గా ఉండాలి. అందరూ ఒక ఐక్యతగా ఉండి అందరూ కలిపి ఒకే మాట మీద నడిస్తే ఈ యొక్క వ్యవస్థ నడుస్తుంది. అంతే తప్ప ఎవరి తంటాలు వాళ్ళు పడి కొన్ని చేసి కొన్ని చెయ్యక ఇలా మాటలు వచ్చే పరిస్థితి రావడానికి మీరు అవకాశం కల్పించకూడదు.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.